Hi friends, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే క్యూట్ బేబీకి అంటే అప్పుడే పుట్టిన 21st బేబీకి అయితే క్యూట్ ఫ్రాక్ అనేది stitching, cutting and stitching video చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఒక క్యూట్ బేబీకి క్యూట్ ఫ్రాక్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేద్దాం, ఓకేనా? చూడండి, దీని కొరకైతే నేనైతే మీటర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నా, బాడీకి బాటమ్కు రెండిటికి, ఓకేనా? తీసుకొని ఇప్పుడు మనమైతే ఫస్ట్ బాడీ పార్ట్ అనేది కటింగ్ చేద్దాం. దీని కొరకు చూడండి, ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ను ఇప్పుడు ఇది రెండు మడతల మీద ఉంది చూడండి, ఇది రెండు మడతల మీద ఉంది కదా, ఈ రెండు మడతల మీద ఉన్న క్లాత్ను ఇలా నాలుగు మడతల మీదకి వేసుకోండి. అంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒక్కటేసరి అయిపోతాయి, ఓకేనా? ఇలా మనకు చూడండి, ఈ బ్యాక్ పార్ట్ అనేది ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉండే విధంగా ఇలా వేసుకోండి, ఓకేనా? మీకు అర్థమైంది కదా? బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా ఉండే విధంగా మీరు ఇలా వేసుకోండి క్లాత్ను, ఓకేనా? ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తా చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఇలా ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసుకుంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి సపరేటు స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు, వీటినే ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మీరు ఇలా 1 ఇంచు ఇలా ఎక్స్ట్రా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీద ఈ కోరాస్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకొని ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఇలా కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా? ఇలా కటింగ్ చేయండి. చూడండి, క్లాత్ అనేది ఎలా వేసుకున్నానో, ఈ ఫోల్డింగ్ ఇటువైపు ఉంది. ఫోల్డింగ్ ఒకటేమో ఫోల్డింగ్ రావాలి, ఒకటేమో ఓపెన్స్ రావాలి. ఓపెన్స్ వచ్చిందేమో బ్యాక్ పార్ట్, ఫోల్డింగ్ వచ్చిందేమో ఫ్రంట్ పార్ట్, ఓకేనా? ఈ విధంగా క్లాత్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచులా తీసుకోవాలి. మీద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచులా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పొడవు ఎంత అంటే చిన్న బేబీ అంటే ఇదొక 6 మంత్స్ వరకు వచ్చే విధంగానైతే మనం కుట్టాలి, ఓకేనా? దీని కొరకైతే చూడండి, 8 ఇంచులు తీసుకుంటున్నా. బాడీ వచ్చేసి ఎంత, 8 ఇంచెస్ బాడీ అనేది తీసుకుంటున్నా. ఎందుకంటే మనకు ఒక 6 మంత్స్ వరకు అన్నా వచ్చే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేద్దాం. ఇప్పుడు కింద మీద ఖర్చు తీసుకున్నాం కదా, ఇప్పుడు కింద కూడా ఇలా ఖర్చు అనేది తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి మనం ఎంత తీసుకుందామంటే మనం 4 ఇంచులు తీసుకుందాం, ఓకేనా? ఇందులో 2.5, ఓకేనా? మనం 4 ఇంచులు నెక్ షోల్డర్ అనేది తీసుకుందాం, సరిపోతుంది మనకు. నెక్ షోల్డర్ వచ్చేసి మనం 4 ఇంచులు తీసుకుందాం. 4 ఇంచులు తీసుకుంటే ఇందులో మనం 4 ఇంచులు నెక్ షోల్డర్ అనేది తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక డౌన్ వచ్చేసి మనం 3.5 లేకుంటే ఇదే 4 ఇంచులు మనం చంక డౌన్ తీసుకుందాం. 4 ఇంచులు నెక్ షోల్డర్ తీసుకున్నాం, ఇదే 4 ఇంచులు చంక డౌన్ అనేది తీసేసుకుందాం. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ 4 ఇంచులు ఉన్నదా లేదా అన్నది చూసుకుందాం ఇక్కడ. ఓకేనా? మనం 3.5 తీసుకున్నా మనకు కరెక్ట్గానే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఇలా చిన్నగా ఇలా ఇలా చేయాలి. ఓకేనా? ఇలా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి 2.5 షోల్డర్ తీసుకోండి. 2.5 షోల్డర్ తీసుకుంటే ఎంత మనకు 1.5 నెక్ అనేది ఉంటుంది. ఓకేనా? మనకి 1.5 నెక్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇలా 1.5 నెక్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 2 ఇంచులు తీసుకుందాం. ఎంత? 2 ఇంచులు నెక్ అనేది తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసుకొని నెక్ పొడవెంత 2 ఇంచులు తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఇలానే రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేద్దాం. వాళ్ళకు నార్మల్గా ఇలా డీప్ నెక్ అనేది ఇచ్చేసుకుందాం. ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 5 ఇంచులు తీసుకుందాం. ఓకేనా? చెస్ట్ వచ్చేసి 5 ఇంచులు ఇలా తీసేసుకుందాం. ఓకేనా? ఇది 5 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఈ చిన్నపిల్లలకు సేమే ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది. మనం ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేద్దాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ back part front part neck ఇలా కటింగ్ అనేది చేసేద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇవి రెండు సపరేట్ ఇక్కడ గుర్తు అనేది పెట్టేసుకుందాం. ఇలా ఇలా గుర్తు అనేది పెట్టేసుకుని ఈ మధ్యలో చిన్న ఇలా డాట్స్ అనేటివి వేసుకోవాలి. ఇక్కడ ఇలా చిన్న డాట్స్ అనేటివి ఇలా వేసుకోవాలి.
ఈ డ్రెస్కు ఇటొక పావించు ఇటొక పావించుతో ఇలా చిన్న డాట్స్ అనేటివి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా తీసేద్దాం. ఇదేమో బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇదేమో ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఇలా లో షేప్ అనేది తీసేద్దాం. ఇలా చిన్నగా లో షేప్ అనేది తీసేద్దాం ఫ్రంట్ పార్ట్లో. చూడండి, ఇలా చిన్నగా లో షేప్ అనేది తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి చిన్నగా ఇలా స్లోప్ అనేది ఇచ్చేస్తుంది, ఒక పావించు. ఓకేనా? ఒక చిన్నగా పావించు ఇలా స్లోప్ అనేది ఇచ్చేయాలి. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్లో ఈ ఉక్స్ పట్టి కాజ పట్టి మనం ఒక్కసారి ఇలా రబ్ చేసుకుందాం మనకు. ఓకేనా? ఇలా మనం రబ్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు తొందరగా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్నగా చూడండి ఒక పావించు ఇలా మీదికి కట్ చేద్దాం. ఒక పావించు ఇలా తీసేస్తే మనకు ఇక్కడ నడుము దగ్గర బాగుంటుంది. ఓకేనా? ఇలా మనం అయిపోయింది కదా, బాడీ పార్ట్ కటింగ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్ను చూడండి, ఇప్పుడు బాటం పొడవు వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నా అంటే మనం చూడండి కింద బాటం పొడవు వచ్చేసి ఎన్ని ఇంచులు అంటే బాటం పొడవు చూడండి 12 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఒక చూడండి 12 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నా. అంటే 12-14 ఇంచెస్ వరకు మనం పెట్టేసుకుందాం. 14 ఇంచెస్ పెట్టుకుంటే ఒక 2 ఇంచెస్ ఫ్రిల్స్ అనేది పెట్టుకొని 12 ఇంచెస్కి అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నేనైతే ఇది లైనింగ్ కాబట్టి ఈ లైనింగ్ను మనం మెయిన్ క్లాత్ని ఫస్ట్ కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాక లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకు 2 బార్డర్స్ వచ్చినాయి కదా. ఈ పెద్ద బార్డర్ను నేను 2 బార్డర్స్ చేశాను. ఇప్పుడు ఇదొకటి ఇలా మీదికి ఈ బార్డర్ ఒకటి వచ్చేస్తుంది, ఈ బార్డర్ ఒకటి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ బార్డర్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇప్పుడు ఇక్కడ మనకు ఈ బార్డర్ ఒకటి వచ్చేస్తుంది, ఈ బార్డర్ ఒకటి వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పొడవు చూసుకోవాలి. ఈ పొడవు ఎంత అన్నది మనం చూసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఈ బార్డర్ దగ్గర నుంచి నేను 12 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. 12 ఇంచెస్కి ఇలా మార్కింగ్ అనేది చేసేద్దాం. ఇలా ఇటొకటి ఇటొకటి ఇలా.
ఇప్పుడు ఇంకొక 12 ఇంచెస్ మనకి ఇందులో రావాలి. ఇక్కడ మనకు బాడీ కూడా రావాలి. చూద్దాం. చూడండి, ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, ఈ 2 పార్ట్స్ అనేటి మనకు కింద స్కర్ట్కు. ఇప్పుడు మనం కట్ చేసేది 1 మీటర్ బ్లౌజ్ పీసుల్లో మనం ఇవన్నీ కటింగ్ అనేది చేసేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది బాడీ. ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాల్సింది బాడీ. ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ ఉన్న వైపు బాడీ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ ఉన్న వైపు ఇలా బాడీ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ ఉన్న వైపు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం. ఈ ఓపెన్స్ ఉన్న వైపు చూడండి, ఈ ఓపెన్స్ ఉన్న వైపు ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది.